ముగ్గురునైతే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వాళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని చెప్పి. వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి భార్య పైన వాళ్ళ పిల్లోడి పైన ట్రాల్స్ చేశారంట. అంటే అసలు ఫ్యామిలీ ట్రాల్స్ అనేవి కరెక్టేనా? అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎందుకు వాంటెడ్గా చేస్తున్నారా పవన్ కళ్యాణ్ గారి పైన?
వాంటెడ్ అంటూ ఏం లేదు భయ్య, కానీ ట్రోల్స్ చేయడం ఒకటి తప్పు భయ్య. అది వాళ్ళ ఫ్యామిలీ విషయం, వాళ్ళ పర్సనల్ విషయం కదా. అది ఏదో అది ఫైర్ యాక్సిడెంట్ అయింది, దానివల్ల వచ్చారు, వచ్చి వెళ్ళి తీసుకున్నారు, గుండె చేయించుకున్నారు, సనాతన
మార్క్ శంకర్ నువ్వు చనిపోవాలి అనే విధంగా ట్రాల్స్ చేయడము, చిన్నపిల్లోడిని చేసి.
అది చాలా తప్పు భయ్య, చాలా కూడా. అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ వ్యక్తిగత విషయాలని మనం అనవసరంగా పట్టించుకోకూడదు. బయట ఎన్నెన్నో జరుగుతున్నాయి, అదల్లా పట్టించుకొని ట్రోల్ చేయడము, అది సపరేట్గా పర్టికులర్ వాళ్ళని టార్గెట్ చేసి చేయడము, అది తప్పు భయ్య. అది
అంటే ఎలా అరికట్టాలంటారు? పోలీసులు కానీ వ్యవస్థలు కానీ కోర్టులు కానీ ఇలా ట్రాల్స్ సోషల్ మీడియా ద్వారా ఉపయోగించుకుని ట్రాల్స్ చేసే వాళ్ళని ఏ విధంగా ఆపాలంటారు?
సోషల్ మీడియా అనేది మంచి పనులకు వాడాలి, ట్రోల్స్గా వాళ్ళ వాడకూడదు భయ్య. తీసుకెళ్ళి అందరు లోపల వేయడమే కరెక్ట్. ఒకరు ఫ్యాన్స్ ఒకరని గొడవ పడుతున్నారు, వాళ్ళందరూ బాగానే ఉంటారు. బయట వీళ్ళు ఫ్యాన్స్ కొట్టుకొని చేస్తున్నారు, ఈయన మేము గొప్ప మేము గొప్ప మేము గొప్ప అని. అది చాలా తప్పు. అది
అంటే మీరు అన్నారు లోపల వేయడం కరెక్టే, బట్ ఒక 3 నెలలకు 6 నెలలకు వచ్చేస్తామనే ధైర్యంతోనే వాళ్ళు ట్రాల్స్ చేస్తున్నారు. మళ్ళీ అట్లా వాళ్ళకి ఇంకెలా చేస్తే నెక్స్ట్ చేయకుండా ఉంటారు, వేరే వాళ్ళకి బుద్ధి రాదు.
వచ్చేసి అది చట్టాలు అనేది చాలా కఠినంగా ట్రై చేయాలి భయ్. ఆల్రెడీ చేస్తూ ఉన్నారు, దాన్ని ఇంకా స్ట్రాంగ్గా చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంటే డైరెక్ట్గా ఊరేసేయాలంటారు పోనీ.
ఊరట్లాంటి ఏం లేదు భయ్, కానీ చాలా స్ట్రాంగ్. ఎందుకంటే వీళ్ళు చెప్తే వాళ్ళ పర్సనల్ విధంగా వీళ్ళకి ఎందుకు భయ్, ఏదో తిన్నాము అన్నట్టు చూసుకోకుండా వాళ్ళని టార్గెట్ చేసి.
అంటే మొన్నే అల్లు అర్జున్ కూడా మార్క్ శంకర్ అబ్బాయిని కలవడం జరిగింది, ఇంటికి పరామర్శించడం.
అవును అదే బ్రో, వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో వీళ్ళు వీళ్ళే కొట్టుకొని చేస్తున్నారు అనమాట, మేము గొప్ప మేము గొప్ప అని. యాజ్ అ ఫ్యాన్గా మూవీస్ చూస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, మీ ఫ్యానిజం మీ దగ్గరే ఉండాలి. కానీ వేరే హీరోని టార్గెట్ చేసి వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతంగా వాళ్ళ ఫ్యామిలీది, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ భార్యని వాళ్ళ ట్రోల్ చేసి టార్గెట్ చేయడం చాలా తప్పు. అది నా ఒపీనియన్ అది.
ఓకే.
ఓకే.